హలో ఎవ్రీవన్, మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. Welcome back to my channel. Metho Mee Mounika.
యాక్చువల్గా నేను బయటకు వెళ్ళి 2 వీక్స్ అవుతుందన్నమాట. నాకు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి షాప్ చేయడానికి. సో షాపింగ్కి తీసుకెళ్ళమని అడిగాను, షాపింగ్కి వెళ్తున్నాను. మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది కదా ఈ వీడియో దేని గురించి అనేది. ఎస్, నేను చేసే షాపింగ్ వ్లాగ్. సో నేను ఎంతైతే హ్యాపీగా షాపింగ్కి వెళ్తున్నానో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి ఈ వీడియో చూస్తూ, ఓకేనా?
రాక రాక నేను బయటకు వస్తే క్లైమేట్ ఎంత బాగుంది తెలుసా. అంటే వర్షం పడే ముందు మబ్బు మబ్బుగా ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది క్లైమేట్. ఇట్లా ఉంటే చక్కగా ఎండ అటు వర్షం బాగా చలి అలా కాకుండా ఇలాంటి క్లైమేట్ అయితే నాకు చాలా బాగా ఇష్టము. సో ఎస్, మనం షాపింగ్కి వెళ్ళడానికి కావాల్సిన ట్రామ్ నెంబర్ వచ్చేసి 3. జస్ట్ మేము దగ్గరికి వస్తున్నాం అన్నప్పుడే 3 అట్లా వెళ్ళిపోయింది. ఇండియా అయితే ఒరే ఆపరా రే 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 అని అరిచేవాళ్ళం. ఇక్కడ నువ్వు అరువు చచ్చిపో, వాడి టైంకి వాడు వెళ్ళిపోతుంటాడు అనమాట. సో నెక్స్ట్ ట్రామ్ వచ్చేసి ఇంకొక 2 మినిట్స్లో ఉంది, ట్రామ్ నెంబర్ 4. అదెక్కినా మనం వెళ్ళొచ్చు, ఎందుకంటే మనం సిటీ సెంటర్ దగ్గరలో ఉంటాం కాబట్టి ఏ ట్రామ్ అయినా మనకి ట్రావెల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఫైనల్గా షాపింగ్ మాల్కి అయితే రీచ్ అయిపోయాము. After baby before baby changes ఏంటి అంటే,
బిఫోర్ బేబీ ఏంటంటే లిఫ్ట్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చెయ్యము. ఆఫ్టర్ బేబీ ఏంటంటే లిఫ్ట్ ఎక్కడుందా అని వెతుక్కుని మరీ వెళ్ళి లిఫ్ట్లోనే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనమాట.
ఒక్కసారి షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక నా ప్రపంచం వేరైపోతుంది. వెనకాల నుంచి భార్గవ్ గారు అరుస్తున్నారు, నువ్వు చూడాలనుకున్న సెక్షన్ అది కాదు అది కాదు అని చెప్పి. ఒక్క నిమిషం ఉండండి, ఒక్కసారి ఇట్లా విండో షాపింగ్ చేసి వచ్చేస్తానని చెప్పి నా పని నేను చేస్తున్నాను.
కార్ట్ తీసుకొస్తాను ఉండండి ఇవన్నీ వేయటానికి. సో మేము ఎప్పుడు వచ్చినట్టే ప్రీమార్క్ వచ్చాము. ఇక్కడ కొంచెం కొనేలా ఉంటాయి అన్నమాట, అందుకని మేము మంత్లో 2 టైమ్స్ చేస్తున్నట్టు చేస్తున్నాం షాపింగ్. అసలు పాప వచ్చిన దగ్గర నుంచి ఎంత షాప్ చేస్తున్నానంటే చూసిన ప్రతిదీ కొనడానికి ట్రై చేసేస్తున్నాను అనమాట. నేనైతే స్టార్టింగ్లో అనుకునేదాన్ని పిల్లలకి ఇన్ని బట్టలు ఎందుకు కొంటారా అని. ఇప్పుడు నేను కొంటుంటే అర్థమవుతుంది అనమాట, ఎన్ని కొన్నా ఇంకా కొనాలి కొనాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ అయితే మేము ఇది తీసుకుందామని వచ్చాం. ఒక్కటి కొనడానికి వచ్చి ఎన్ని కొంటామంటే ప్రీమార్క్లో మేమే కాదు ఎవరైతే ఈ కొట్టుకొస్తారో వాళ్ళందరూ కొంటూనే ఉంటారనమాట. ఆఫర్స్ అట్లా పెట్టి అట్రాక్ట్ చేసేస్తుంటాడు. నేను యాక్చువల్గా ఒక డ్రెస్ కొందామని చెప్పేసి వచ్చాను. వచ్చిన తర్వాత బేబీ బ్లాంకెట్ చూస్తున్నాను, టవల్స్ చూస్తున్నాను, అట్లా అన్నీ చూసేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఎంతో భారీ బడ్జెట్లో బిల్ చేసి వెళ్ళే వరకు నేను సాటిస్ఫై అవ్వను. ఇది కావాలి అది కావాలి, అది ఇంపార్టెంట్ ఇది ఇంపార్టెంట్ అని చెప్పి ప్రతి ఒక్కటి కొంటాను. అందుకనే జనరల్లీ భార్గవ్ గారు నీకు ఏమైనా కావాలంటే చెప్పు, నేను వెళ్ళి కొని తెచ్చిస్తాను అంటారు. కానీ ఈరోజు నేను కూడా వచ్చాను. బాగుందా?
అయితే మన బ్యాగ్ లాంటిది, మనది కూడా మేడ్ ఇన్ శ్రీలంక, ఇది మేడ్ ఇన్ అదంతా మేడ్ ఇన్ ఇండియా అనుకుంటా.
ఇండియాలో తయారైపోయినవి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారనమాట. ఎక్స్పోర్ట్ చేసుకున్నారు కాబట్టి మేము డబుల్ ప్రైస్ ఇచ్చి మరీ కొనుక్కుంటాం. అది వింత.
ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ అనమాట, అందుకని ఇంకా వీకెండ్ స్టార్ట్ అయిందిగా. ఆఫీసెస్ మధ్యాహ్నం 3-4 కల్లా అయిపోతాయి. సో కిడ్స్ ఉన్న పేరెంట్స్ అందరూ ఇక్కడే ఉన్నారు ఫుల్గా. 9 to 12, 6 to 9 లేదు. ఇవన్నీ 9 to 12, 6 to 9 లేదు. ఇక్కడేమో 3 to 6 ఉన్నాయి ప్యాంట్లు. ప్యాంట్ 3 to 6 సరిపోద్దేమో కదా భార్గవి గారు దీనికి. ప్యాంట్ 3 to 6 okay కదా.
షర్ట్ కూడా 3 to 6 సరిపోద్ది అనుకుంటున్నా. సరిపోద్దిగా? సరిపోదా?
సరిపోదు, లెంత్ సరిపోదు.
ఇవి లెంత్ షర్ట్స్ కాదు, ఈ టైప్ హుడీ టైప్. ఇది ప్యాంట్ వేస్తాం కదా కింద.
లేచిపోద్ది.
లేస్తే ఏమైంది భార్గవ్ గారు, పిల్లలకి కనబడిన
అది లేని ఇప్పుడు ఆల్రెడీ 6 మంత్స్ వచ్చేస్తుంది. అది ఎన్ని రోజులు వేస్తావు? వేసి పారేయడం ఇంకా.
కొంచెం షర్ట్ 6, మరి ప్యాంట్ 6 to 9 లేదు. ప్యాంట్ ఏం చేస్తాం? ప్యాంట్ 3 to 6 తీసుకుందాం మరి. లేదంటే అగో ఆవిడ చేతిలో ఒక ఇది ఉంది చూడండి, ఆరెంజ్ కలర్ది. ఇంకా వాటర్ మిలన్ ఉంది దాని మీద కూడా, ఆరెంజ్ కలర్ నిక్కర చొక్కా అది. అది చూడండి.
Do you have any type of frocks with the print of this watermelon? Shopping అయిపోయింది, కానీ లైన్ చాలా పొడుగు ఉంది. కౌంటర్ అక్కడెక్కడో ఉంది, మేము ఇక్కడెక్కడో ఉన్నాం.
ఈ కళ్ళజోడు ఎక్కడదా? అంతర్వేది తీర్థంలో కొనేయారండి 15 రూపీస్ కి. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చేయడండి. అలాగా, నీ తెచ్చిస్తే ఇచ్చేస్తారా?
కౌంటర్స్ ఏంటంటే 12 కౌంటర్స్ ఉంటాయి. ఒక్కొక్క కౌంటర్ అయిపోయిన తర్వాత మనకి అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉంటుంది అనమాట. కౌంటర్ 3 ఫ్రీ అయింది, కౌంటర్ 4 ఫ్రీ అయింది అని. అలా ఏది ఫ్రీ అయితే ఆ కౌంటర్లోకి మనం వెళ్ళి మనం కొనుక్కున్న థింగ్స్ అన్ని అక్కడ పెట్టేస్తే వాళ్ళు బిల్ చేసేసి ఇస్తారనమాట. షాపింగ్ స్టార్ట్ చేయకుండానే ముందే మీకు చెప్పాను కదా ఎంత బిల్ చేసి వెళ్తానని చెప్పి. చూసారు ఎన్ని బట్టలు కొనేసానో. ఇది బాగుంది, అది బాగుంది, అది కావాలి, అది ఆ అకేషన్కి కావాలని చెప్పి మొత్తం అక్కడ ఉన్న బట్టలన్నీ వేసేసాను సంచిలో. దాని బట్టలు కొంటున్నప్పుడు పెద్ద సెంటిమెంట్ డైలాగులు వేస్తాను అనమాట, ఇంకా నేనేం కొనుక్కోను దానికోసమే అన్నీ అని చెప్పి. కానీ అలా ఏం చేయను అనుకోండి.
పాప కన్ను కొనుక్కున్న తర్వాత నేను కూడా ఒకటి కొనుక్కోవాలి కదా, అందుకని ఈ టాప్ తెచ్చుకున్నాను. తెలీదు ఎలా ఉంటుందో, ట్రై చేసి చూద్దాం, ఓకేనా? టాప్ అయితే బాగానే ఉంది, కానీ నేను తెచ్చుకున్న సైజే కొంచెం పెద్దదైపోయింది. చిన్న సైజ్ తీసుకుంటే బాగానే ఉంటుంది. లావ్ అయిపోయిన తర్వాత ఇలా బాడీ కవరింగ్ టాప్స్ కొనుక్కోలేక చచ్చిపోతున్నాం.
జర్మనీలో మా ఇంటి దగ్గరలోనే రూత్లెస్ స్టాబింగ్ ఒకటి జరిగిందనమాట. యాంటీ ఇస్లామిస్ట్ ఒక అతను ఒక పోలీస్ ఆఫీసర్ని చంపేశారు. చాలా దారుణంగా కత్తితోటి కస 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 పొడి చేసి చంపేశాడు అనమాట. అది అయిపోయి ఆ ఇన్సిడెంట్ ఆల్మోస్ట్ 2 వీక్స్ అట్లా అవుతుంది. కానీ స్టిల్ అందరూ పోలీస్ ఆఫీసర్ గురించి తెచ్చి క్యాండిల్స్ వెలిగించటం, ఫ్లవర్ బొకేస్ అన్నీ పెట్టడం అవంతా ఇంకా కంటిన్యూ అవుతుంది. కానీ ఆ పోలీస్ ఆఫీసర్కి 29 years. It's so sad. మమ్మల్ని కాపాడడానికి తన తన లైఫ్ ఇచ్చేశారు. It's really bad situation అనమాట. చాలా బ్యాడ్ ఇన్సిడెంట్. నాకైతే అది జరిగిన తర్వాత బయటకు రావాలంటే కూడా భయం వేసింది. అంత దారుణంగా పొడిచాడు అనమాట. ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో సమ్మర్ని చాలా స్పెషల్గా ఫీల్ అవుతాం అనమాట. కిడ్స్కి వాటర్ గన్స్ రిలేటెడ్ చాలా మెటీరియల్ దొరుకుతుంది. ఇది వచ్చేసి వాటర్ గన్, అట్లనే బబుల్స్ బ్లో చేసుకుంటాం కదా అవి దొరుకుతాయి. ఇవి వచ్చేసి వాటర్ బెలూన్స్, వాటర్ అంతా ఇందులో ఫిల్ చేసుకుని కొట్టుకుని ఆడుకుంటారు అని చెప్పి. ఇట్లా వాటర్తో ఆడుకునే స్టఫ్ అంతా చాలా ఉంటుందన్నమాట. ఏ కొట్లో చూసినా మనకి చాలా బాగా దొరుకుతాయి. ఇది తీసుకుందామని చెప్పేసి వచ్చాను. అంటే సమ్మర్ కదా, ఆ థీమ్లో ఏమన్నా ఫోటో తీయడానికి బాగుంటుందేమో అని చెప్పి. యాక్చువల్గా నేను మల్టీ కలర్డ్ దాని గురించి వెతుకుతున్నాను, కానీ దొరకట్లేదు. ఇదే దొరికింది నాకు. తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నా. I'm not sure. నాకైతే అంతగా నచ్చలేదు. నాకు మల్టీ కలర్డ్ పైన ఉందన్నమాట. బాగా సర్చ్ చేశాను, అయినా కానీ దొరకలేదు. సో నెట్లో చూస్తే ఉందన్నమాట. నాకు కావాల్సిన కలర్స్, నాకు ఎట్లయితే కావాలో అట్లాంటిది ఉంది. సో ఇక్కడ తీసుకోకుండా ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసా. అందులో 11 యూరోస్ అట్లా ఉంది. సో యా, అది తీసుకుందాం అనుకుంటున్నాం. నాకు వాటర్లో ఫ్లోట్ అయ్యే టాయ్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కావాలి. అవి కూడా దొరకట్లా. ఏంటో నేను ఈరోజు ఇంపార్టెంట్గా బయటకు వచ్చింది ఎందుకు అంటే దానికోసమే. మళ్ళీ భార్గవ్ గారికి అవన్నీ చెప్తే అబ్బా లేదులే అది ఇది అని అంటారు. అందుకనే నేను వచ్చా ఎతుక్కుందామని చెప్పి. నేను ఎంత ఎతుకుతున్నా టాయ్స్ కూడా దొరకట్లేదు. ఇప్పుడు అవి కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటా. తిడతారేమో ఇన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టంటే ఫోటోకి ఇంత అవసరమా అంటారు. బట్ యా, ఈ ఇన్స్టాగ్రామ్ చూడకూడదబ్బా, చూస్తున్న కొద్దీ ఐడియాస్ ఎక్కువైపోతున్నాయి. That's how our shopping have come to an end. నేనైతే తిప్పితే అలా తిరుగుతూ ఉంటాను. ఈ మధ్యన ఫోటోలు పిచ్చి ఎక్కువైపోయింది నాకు. ఇన్స్టాగ్రామ్లో ఏ ఒక్క ఫోటో చూసినా ఇలా మా బుడ్డదానికి తీస్తే బాగుండు కదా అనే ఫీల్ ఎక్కువైపోతుంది అనమాట. బట్ ఎనీవేస్, బుడ్డదాని బట్టలతో పాటు నాకు కూడా ఒక టాప్ ఫ్రీ వచ్చింది. మనం కూడా వస్తే బిల్లు చాటంత అవుద్ది.
ఇట్లా హస్బెండ్స్ ఒక్కళ్ళని పంపిస్తే మనం ఏం చెప్పామో ఆ ఒక్కటి కొనుక్కొని వచ్చేస్తారు. అందుకనే జనరల్గా నన్ను తీసుకొని వెళ్ళట్లేదు ఈ మధ్యన. బట్ ఈరోజు వెళ్ళాలనిపించింది, సో నేను కూడా వచ్చానమాట. Here comes the end. మీకు కనుక నా షాపింగ్ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Metho Mee Mounika. చూస్తూనే ఉండండి, ఇంకా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. టాటా.